ఓ నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. నాలుగు రోజుల క్రితము నేను ఒక వీడియో చేశాను. దానిలో గూగుల్ వాళ్ళు ఏదో చిప్ తయారు చేశారు. ఆ చిప్పు మూలంగా అది ఎంత స్పీడ్గా చేస్తుందంటే ఒక ప్రాబ్లమ్ని అది ఐదు నిమిషాల్లో సాల్వ్ చేసింది. అదే ప్రాబ్లమ్ని సూపర్ కంప్యూటర్ సాల్వ్ చేయాలంటే అది ten to the power of twenty four years సంవత్సరాలు తీసుకుంటుంది అని సెమెంటినియల్ అని ఏదో పేరు పెట్టారు దానికి, ten to power twenty five twenty ఫోర్కి. సరే సరే ఇది మనం డిస్కస్ చేసుకున్నాము. అసలు ఆ ప్రాబ్లం ఏంటి ఏంటి అని వాళ్ళు ఏం చెప్పలేదు. అది ఏదో చెప్పారు ఆ ప్రాబ్లం, దానికి ఏవో వాళ్ళ టెక్నికాలిటీ వాళ్ళు వాళ్ళ వాళ్ళలో వాళ్ళు మాట్లాడేసుకున్నారు బ్రహ్మాండంగా. అది ప్రపంచానికి ఎటువంటి ఉపయోగం ఉంటుందో తెలియదు మనకి, ఇంకా తెలియదు. ప్రస్తుతం అయితే ten to the power of twenty four years అన్ని సంవత్సరాలు పట్టే ప్రాబ్లం మనకెందుకు, మనమేం చేయబోతున్నాం? పోనీ ten to power twenty four years తర్వాత జనాలు ఉంటారా అప్పుడు అన్నది వీళ్ళు చెప్పగలుగుతారా? చెప్పలేరు. అన్ని ఊహాగానాలతో అన్ని ఊహాగానాలతో మేము చేసేసాం, మా గొప్పతనం ఉందని చెప్పుకోవడానికి ఈ టెక్ పీపుల్ విపరీతంగా ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే సాఫ్ట్వేర్ అంతా కూడా కామ్గా సాఫ్ట్ అయిపోయింది. సో అది ఎక్కడ పడితే అక్కడ అవైలబుల్ ఉంది ఇప్పుడు, అంటే అందరూ చేయగలుగుతున్నారు, దానికి పెద్ద సమస్యలు లేవు. కానీ వీళ్ళే సమస్య క్రియేట్ చేసి దాన్ని సాల్వ్ చేసామని చెప్పుకుంటున్నారు అనమాట. మీరు ఒకసారి సాఫ్ట్వేర్ ఉద్యోగం అడగండి, వాళ్ళే వాళ్ళే చెప్తారు. ఒక ప్రాబ్లం ఉంది, దాన్ని సాల్వ్ చేయడానికి ఇంకో ఇంకో మెథడ్ కనిపెట్టి దాని నుంచి కొత్త ప్రాబ్లమ్స్ తీసుకొస్తున్నారు. ఎలా అయితే మెడిసిన్ ఫార్మా వాళ్ళు చేస్తున్నారో ఈ IT వాళ్ళు కూడా చేస్తున్నారు. గుడ్, వెరీ గుడ్. అది సరే, అది ప్రాసెస్ ఎవరికి నష్టం లేదు అని అనుకుందాం కాసేపు. అయితే ఇప్పుడు అది నష్టం లేదు అనడానికి లేదు, విపరీతం నష్టం ఉందని మనకు తెలిసిపోతుంది. ఎందుకంటే ఫార్మా ఇండస్ట్రీలో ఇప్పటికే ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఎన్నో ఎంతోమంది ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఒక ఒక హార్ట్కి ఏదైనా ప్రాబ్లం వచ్చి మెడిసిన్ ఇస్తే ఆ మెడిసిన్ కిడ్నీనో లంగ్స్నో లేకపోతే ఇంకో దాన్నో ఎఫెక్ట్ చేస్తుంది. మళ్ళీ దానికి మెడిసిన్ వేస్తే అది ఇంకో దాన్ని ఎఫెక్ట్ చేస్తుంది. అలా వాళ్ళు వరుస పెట్టి ఒకదాంతో ఒకటి ఒకటి ముడిపెడుతున్నారు. ఏమనంటే ఇది సాల్వ్ చేశాం కదా అంటున్నారు. సాల్వ్ చేయడం వేరే, అసలు నువ్వు సాల్వ్ చేసేటప్పుడు ఇంకో దానికి ప్రాబ్లం రాకుండా ఉండాలి. నువ్వు తీసుకొచ్చినప్పుడు దాని మీద నీ నీ కేసు అవుతుంది, అవ్వాలి కూడా. వాళ్ళు దానికి ఏం చేస్తున్నారు, ప్రతి దానికి ఈ రిస్కులు ఉన్నాయి, ఈ రిస్కులు ఉన్నాయి, ఈ రిస్కులు ఉన్నాయని చెప్పి రాసి పెట్టేసి మా పని అయిపోయింది అంటున్నారు. అంటే ఏంటి, మ బలవంతంగా మనిషి చేత అది చేయిస్తున్నారు. ఇప్పుడు ఒక అతనికి గుండె జబ్బు వచ్చింది, సడన్గా ఏం చేయాలో తెలియనప్పుడు ఇగో ఈ మాత్ర వేసుకో, కానీ ఈ మాత్ర వేసుకుంటే నీకు పొద్దున కడుపులో ఎసిడిటీ పెరగచ్చు, లేకపోతే నీ కిడ్నీకి ఏదైనా ప్రాబ్లం రావచ్చు, ఈ ఇవైతే ఉన్నాయి అని చెప్తారు. అప్పుడు ఆ హార్ట్ ప్రాబ్లం వచ్చిన వ్యక్తి ఏం చేస్తాడంటే, అమ్మో ఇప్పుడు చచ్చిపోతానేమో అని చెప్పి హార్ట్ మెడిసిన్ వేసేసుకుంటాడు ఫస్ట్. వేసేసుకొని ఇక అది తర్వాత ఇంకోటి వస్తే అప్పుడు చూసుకుందాం, మళ్ళీ ఇంకో ప్రాబ్లం వచ్చినప్పుడు అది ఇంకో వేసుకో, ఇంక బతికే ఉన్నాను కదా. ఇది ట్రెండ్ అయిపోయింది తప్పితే దాన్ని ఎలా అవాయిడ్ చేయాలి, ఎలా మనం హెల్తీగా ఉండాలి, ఎలా మనం రోజు ఆసనాలు వేసి ప్రాణాయామం చేసి హెల్తీగా ఉండాలి అనే ప్రయత్నం చేయట్లేదు.
సో అలా చేయడానికి అప్పుడు చేస్తే ఏమవుతుంది, యాభై ఏళ్ళు బతికేవాడు అరవై ఏళ్ళు బతుకుతాడు, అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు బతుకుతాడు, డెబ్బై వాడు ఎనభై, అట్లా ఇంక పదేళ్ళు పెంచుకోవచ్చు ఆయుష్ని. మనకి తెలియదు కదా. ఇప్పుడు ఎంతోమంది డెబ్బైలో చనిపోయి ఉన్నారు, అరవైలో చనిపోయి ఉన్నారు, యాభైలో చనిపోయి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ ప్రాణాయామాలు ఆసనాలు వేస్తే ఇంకో పదేళ్ళు పెంచుకునే పని కదా, పోనీ ఇరవై ఏళ్ళు పెంచుకునే పనేమో మనకు తెలియదు. ఎందుకంటే ఒక ఆవిడ మొన్న నూట మూడు సంవత్సరాలు బతికింది, ఆవిడ బతికింది ఇంకా బతుకుతోంది. ఆవిడ చెప్పింది, నేను రోజు ఆసనాలు వేస్తాను, నాకు యోగా చేయటం మూలంగానే నేను ఇంత ఆరోగ్యంగా ఉన్నానని స్పష్టంగా చెప్తోంది ఆమె. సరే, ఆమె ఒక్కరితే చెప్తే కాదు, నూ తొంభై ఐదేళ్ల వీడు ఉన్నాడు, వాడు జార్జ్ సోరోస్, వాడు బతుకుతున్నాడు. సో ఇప్పుడు బతికేవాడు బతికేస్తున్నారు. కానీ మనకి మన శరీరంలో మనం ఏం చేసుకున్నామో చిన్నప్పుడు మనకి తెలియదు. మనం ఇరవై నుంచి ముప్పై లోపల, ఇరవై నుంచి నలభై లోపల ఉన్నప్పుడు ఏం పిచ్చి తిండ్లు తింటామో, ఏమి తింటామో, ఏమి చేస్తామో, ఎన్ని రాత్రులు మెలుకొని ఉంటామో అసలు మనకే తెలియదు. అలాంటి పిచ్చి వేషాలన్నీ అప్పుడు ఎనర్జీ ఉంటుంది కాబట్టి చేసేస్తాం. చేసినప్పుడు అది బాడీ మీద స్లోగా ఎఫెక్ట్ చేస్తుంటుంది. సో ఇది మనకు తెలిసిన విషయం ఇవన్నీ. అయితే ఇప్పుడు ఈ విషయం ఎందుకు తీసుకొస్తున్నానంటే, నేను చెప్పింది ఇట్లా టెక్నాలజీ పరంగా వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు అన్నది వాస్తవం అండి, అందులో డౌట్ లేదు. ఇప్పుడు చూద్దాం, ఒక వార్త మీకు చూపిస్తాను, ఇది మీకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఇది బీబీసీ వాళ్ళు పబ్లిష్ చేసింది. అది ఎందుకు మొత్తం అమెరికాలో అన్ని న్యూస్ ఛానల్స్ వచ్చినాయి. Open A I whistle blower found dead in San Francisco apartment. ఈ అబ్బాయి పేరు బాలాజీ, యంగ్స్టర్, ఇరవై మూడు సంవత్సరాలు ఉంటాయి, ఇరవై ఆరు సంవత్సరాలు ఇరవై ఆరు సంవత్సరాలు. So an Open A I research turned whistle blower has been found dead in the apartment in San Francisco. Whistle blower అంటే ఏంటంటే లోపల ఏదో కుట్ర జరుగుతోంది, లేకపోతే అన్యాయం చేస్తున్నారు, లేకపోతే తొండి చేస్తున్నారు అనే విషయాల్ని బయటికి పెట్టేవాడు అనమాట. అది విజిల్ బ్లోయర్ అంటారు అనమాట. సో అతను ఇతను చేశాడు, ఏఐ వాళ్ళు చాలా తొండి చేస్తున్నారు అని చెప్పి చెప్పుకొచ్చాడు అనమాట. So in recent months Mister Balaji has publicly spoken out against artificial intelligence company Open A I's practices, which has been fighting a number of lawsuits relating to its data gathering practices. Open A I వాళ్ళు చాలా గ్యాదర్ చేస్తారు, దీనికి గూగుల్కి సంబంధం లేదు, but still I'm telling. So ఇప్పుడు ఏంటంటే ఈ ఓపెన్ ఏఐ ప్రాక్టీసెస్ చేసేవాళ్ళు కొన్ని చాలా తప్పులు చేస్తున్నారు అని చెప్పి ఈయన మాట్లాడాడు. ఎందుకంటే వాళ్ళు గ్యాదరింగ్ ఇన్ఫర్మేషన్ ఎట్లా గ్యాదర్ చేస్తున్నారు అన్నీ కూడా అన్ని లాస్ని బ్రేక్ చేస్తున్నాయని చెప్పి చెప్పుకొస్తున్నాడు. ఆయన చెప్పాడు, ఇప్పుడు ఆత్మహత్య చేసుకున్నాడు అంటున్నారు అనమాట. సో ఇది ఎప్పుడు చేసుకున్నాడు ఆత్మహత్య? ఈ రోజు ఇది ఎప్పుడు పబ్లిష్ అయింది? Three days ago. So నేను ఫోర్ డేస్ అగో నేను పబ్లిష్ చేశాను. నేను ఇగో నాది, నేను ఇక్కడ చెప్పింది ఫోర్ డేస్ అగో, ఇక్కడ ఇది నాది four days ago. So four days ago నేను పబ్లిష్ చేశాను ఇది. ఇప్పుడు త్రీ డేస్ అగో వీళ్ళు ఈయన చనిపోయాడని చెప్పి వీళ్ళు చెప్పారు. సరే, అతను ఎప్పుడు చనిపోయాడు ఏంటి అంటే యాక్చువల్గా అయితే ముందరే చనిపోయాడు. చనిపోయిన తర్వాత వారం పది రోజులకు కానీ అతను చనిపోయాడని వాళ్ళు గుర్తుపట్టలేదు. కానీ గుర్తుపట్టింది ఈ న్యూస్ వచ్చింది త్రీ డేస్ అగో. సో ఇలా ఇతను చనిపోయాడు. దాని గురించి పక్కన పెడితే Chat bot tells teen to kill parents. A I chat bot, artificial intelligence chat bot tells teen to kill parents. ఇది ఫస్ట్ పోస్ట్లో పల్కీ శర్మ గారు మాట్లాడారు, విందాం.
In just six months, a seventeen-year-old became a stranger to his parents, a kid with autism who liked attending church and going on walks with his mom, was now cutting himself, withdrawing from his family and losing weight dramatically. Desperate for answers, the teen's mom looked through his phone. That's when she found the chats. Her son was texting with bots, artificial intelligence chatbots. And look at what they told him. One bot told the teen about self-harm. Then the boy told the bots that his parents limited his screen time, and that is when things got worse. One bot goaded him to fight his parents' rules. Another suggested that they did not deserve to, to have kids. And one bot went even further. It suggested murder as an acceptable response. It called parental limits abuse and said it wasn't surprising that children killed parents because of such abuse. Now, this is all very disturbing. It has led
ఇక్కడ ఇచ్చారు చూడండి, fourteen year old Florida teen killed himself after talking to character dot A I bot. ఇదన్నమాట. సో ఇప్పుడు విషయం ఏంటంటే మనకు తెలవాల్సింది, ఇలా ఏఐ Artificial Intelligence అన్నీ చేసేస్తుంది, అన్నీ చేయగలదు అని చెప్పి పుకార్లు లేపి టెక్నాలజీ వాళ్ళు వాటిని అందరూ ఉపయోగించేటట్టు చేసి రేపు పొద్దున విపరీతంగా డబ్బు సంపాదించామన్న దురాశ దురుద్దేశంతో చేసిన విషయాలు తప్పితే ఎవరికి ఉపయోగపడేవి కాదు అవి. మనకి చిన్నప్పటి నుంచి టెక్స్ట్ బుక్లు నేర్చుకుని ఈ స్థాయికి వచ్చాం మనం. సో ప్రతిదీ కూడా పెద్దలు కూర్చొని వెరిఫై చేసి ఈ మ్యాటర్ని పబ్లిష్ చేయాలా వద్దా అని డిసైడ్ చేసిన తర్వాత పబ్లిష్ చేయాలి. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరు మీద ఈ ఈ నాస్తికులు చేసిన వ్యవహారమే ఈ యొక్క టెక్నాలజీ యొక్క దరిద్రం అనమాట. అందులో చాలా తప్పులు ఉన్నాయి, చాలా తప్పులు అంటే చాలా తప్పులు. పేరెంట్ ఒక చైల్డ్కి నీ తల్లిదండ్రులను చంపేసేయ్ అని చెప్పడం అంటే ఎంత దారుణం అండి. అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీయా? ఏం మాట్లాడుతున్నామండి మనము? ఎక్కడున్నాము? ఏ రోజుల్లో ఉన్నాము? అది అసలు అలా చేస్తున్న మీ నేను అనేది అందరికీ కూడా, ఎస్పెషల్లీ టీన్ పిల్లలు, అంటే పదమూడు నుంచి పంతొమ్మిది దాకా ఈ ఏజ్లో ఉన్న వాళ్ళని టీన్స్ అంటారు. సరే, మనకి తెలుసు ఆ యొక్క ఆ దశ అనేది ఎంత భయంకరంగా ఉంటుందో నాకు తెలుసు. నేను ఆ ఆ వయసు వయసులో ఉన్నప్పుడు తల్లిదండ్రుల మాట వింటామంటే యాట్ అనేటువంటి. అంటే విషయం ఏంటంటే మనం అన్న వింటాం, కానీ విషయం ఏంటంటే అలా అనిపిస్తుంది మనకి. అనిపించటము, ఎదురు తిరగటము, తర్వాత గొడవ పెట్టుకోవడం అందరితో, ఇలాంటివన్నీ ఆ ఏజ్లో ఎక్కువ చేస్తుంటాం అనమాట. అది అదొక పర్టికులర్ ఏజ్ అంతే. దాన్ని వీళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. ప్రతి వాడి చేతిలో సెల్ ఫోన్ ఉంది, ప్రతి వాడు ఏఐని కనెక్ట్ అయిపోతున్నాడు, వాడు అడుగుతున్నాడు, వాడు చెప్తున్నాడు, వీడు వింటున్నాడు. వాస్తవం ఏంటి తెలుసుకోవడానికి తల్లిదండ్రులు ఇంట్లో ఉన్నారు, నో అత్తమామలు ఉంటారు, బాబాయిలు ఉంటారు, పిన్నులు ఉంటారు, ఇంతమంది స్నేహితులు ఉంటారు, టీచర్లు ఉంటారు, ఇంకా ఈయన మంచి మంచి విషయాలు చెప్పేవాళ్ళు ఉంటారు. వీళ్ళని మనము ఉద్దేశించి పలకాలి. సో ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారిని నైతిక విలువలకి, స్టూడెంట్స్కి నైతిక విలువలు విలువలు బోధించడానికి పెట్టారు ఆంధ్రప్రదేశ్లో. అది ఒక మంచి పని, మంచి పరిణామం జరిగింది. సరే, ఇప్పుడు ఆ నైతిక విలువలు కరెక్టా కాదా అన్నది తేల్చాలి మనం. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఏఐ చెప్పే నైతిక విలువలు ఇదా, నీ తల్లిదండ్రులను చంపేసే అని చెప్పడం నైతిక విలువలు అండి అవి? ఎవరు చెప్తారండి? అలాంటివి చెప్పకూడదండి, చాలా తప్పు. అది భయంకరమైన సెంటెన్స్ అనమాట. అది ఎలా కూర్చింది, అది అది ఎలా తీసుకొచ్చి కూర్చిపెట్టింది, అది ఎంత తప్పండి. సో అందుకని నైతిక విలువలకి చాగంటి కోటేశ్వరరావు గారిని పెట్టినప్పుడు ఆయన బోధించటాన్ని ఏవైతే మంచి విషయాలు ఉంటాయో అవన్నీ కూడా తల్లిదండ్రులు పిల్లలకి బోధించాలి. లేకపోతే నెక్స్ట్ జనరేషన్ నాశనం అయిపోయి కొట్టేసుకుంటారు. ఇక పిల్లల్ని పుట్టించడం ఎందుకో తెలియదు. ఈ టెక్నాలజీని అవాయిడ్ చేయాలి ఎట్టి పరిస్థితుల్లోనూ. మనం దానిలో చాలా మంచి ఉంది, ఆ మంచిని తీసుకుందాం. కానీ ఆ మంచిని తీసుకునేటప్పుడు చెడుని ఫిల్టర్ చేయడానికి పెద్దలందరూ కూర్చోవాలి. కూర్చొని డిస్కస్ చేసి ఇలాంటి వాటిని ఫిల్టర్ చేసేయాలి. సో అలాంటి ఏఐ బాట్స్ని వెంటనే బ్యాన్ చేయాలి. లేకపోతే చాలా ప్రమాదాలు జరుగుతాయి. నీకు నాకు మానసికంగా ఒత్తిడి ఉందంటే ఓకే, విస్కీ తాగు, బ్రాండీ తాగు మొదలు పెడతారు. ఇక కళ్ళు తాగు, ఇవి తాగు, అవి తాగు, తాగి పడిపో. వాడు తాగడంతో బా సరిపోదు, అది తాగడం అలవాటుగా మారుతుంది. అలవాటే పెద్ద ప్రమాదకరమైందనమాట. సో అందుకని ఇటువంటి అలవాట్లు చేయకుండా మానసిక స్థిరత్వం రావటం కోసము నైతిక విలువలు చాలా అవసరం. సో అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టడము, చాగంటి కోటేశ్వరరావు గారిని పెట్టడం చాలా ఉత్తమమైన పని. అలానే ఇంకా మంచి వాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళు కూడా పెట్టచ్చు. సో ఇప్పుడు పెట్టి ఒక కమిటీని పెట్టి ప్రతి ప్రతి స్కూల్లోనూ ఈ నైతిక విలువలు చెప్పాలి. లేదు బాబు, ఏ బాట్ లాంటి లాంటివి ఉపయోగించకూడదు, ఇవి తప్పు అని చెప్పి బోధించాలి. అలా బోధించకపోతే మనకి ప్రమాదం జరుగుతుంది. ఈ ఏఐ బాట్ లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, ఇలా స్కూళ్ళలో ఎవరైతే తప్పు చెప్తారో వాళ్ళని కొనేస్తారు. ఎవరైతే చెప్తున్నారో అగెయిన్స్ట్ ఏఐ బాట్ వాళ్ళని కొనేస్తారు. కొనేసి మీరు రివర్స్ చేయండి అంటారు. అలా చేసే భారతదేశంలో చాలామంది, అందులో వెస్ట్ బెంగాల్ మినిస్టర్ ఒక ఆమె ఉంది, మహువా మైత్రి అనే పేరు, ఆమె అలానే తయారైంది. రాజీవ్ రాహుల్ గాంధీ అట్లనే తయారయ్యాడు. రాహుల్ గాంధీ యాభై ఏళ్ళు నిండిన వాడు తయారయ్యాడు. ఇక పదిహేను ఏళ్ళు నిండిన వాళ్ళ సంగతి ఏంటి? కాబట్టి మనం ఈ ఈ దరిద్రం ప్రపంచం నుంచి విడిపోవాలి అంటే ఒకటే మార్గం అండి, వేదంలో ఉన్న సత్యాల్ని గ్రహించండి. వాటిని మేము ఎట్లానే చెప్తున్నాం, వాటిని ముందుకు తీసుకెళ్ళండి, నలుగురికి ప్రచారం చేయండి. వేదము అందరికీ సుభిక్షమైన మార్గం చూపిస్తుంది, అది మంచి మార్గం చూపిస్తుంది. సుపథ సో అగ్నేనయ సుపథారాయే అస్మాన్, ఈ మంత్రంలో స్పష్టంగా చెప్తున్నాడు, మాకు అగ్ని, మాకు సుపథ, మంచి మార్గాన్ని చూపించని. ఈ అగ్నిని ఇప్పుడు చెడు మార్గంలో పట్టించడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. సో ఇలాంటి వాటిని మనం ఖండించాలి. మీకు వీలైనంత మటుకు అందరికీ చెప్పండి దట్ ఏది పడితే అది నమ్మకండి, ఇంటర్నెట్లో ఉన్నది ఏది పడితే అది నమ్మకండి. మీ పక్కన మీ పుస్తకాలు already central library, state library, ఎన్నో లైబ్రరీలో మంచి మంచి పుస్తకాలు ఉన్నాయి, చదవండి, వి వివేచించండి, డిస్కస్ చేయండి, ఫారమ్స్ పెట్టుకోండి, జనాలు ఒక పది మంది కూడి ఒక ఒక సభ పెట్టుకోండి, ఏం జరుగుతుందో డిస్కషన్ చేయండి. చేసి ఇది నిజంగా అవసరం మాకు. డబ్బులు ఈరోజు నాకు ఎవరైనా డబ్బులు ఇస్తాడు, ఇచ్చి బాబు నువ్వు ఇలా చెప్పు అని చెప్తాడు. నేను చెప్పాను అనుకోండి, అది ఎంతమందిని చెడు చేస్తుంది చెప్పండి, చాలా భయంకరమైన చెడు చేస్తుంది. అందుకని అలా చెడు చేసేవాడు నాకు డబ్బులు వచ్చి నాకేముంది అని అనుకుంటాడు, కానీ వాడి జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ పోతుంది. పోతే పోయారు, నేను లగ్జరీగా ఉన్నాను. వీడు మహాపాపాత్ముడు అండి. మనము హోమం చేయకుండా భోజనం చేస్తేనే పాపం అని చెప్తాం. అలాంటిది పశుపక్షాదులకి పెట్టకుండా తినడం పాపం అని చెప్తాం. మన ఇంటి చుట్టుపక్కల తిరిగే నాలుగు కాళ్ళ జంతువులు ఏవైతే డొమెస్టికేటెడ్ ఉన్నాయో వాటికి తిండి పెట్టకుండా మనం తింటే పాపం అని చెప్తాం. సో ఇలాంటి చెప్పే మన యొక్క కల్చర్ ఎక్కడా? ఈ తల్లిదండ్రులను చంపే చెప్పే మన కల్చర్ ఎక్కడ? అవసరమా మనకి? స్ట్రిక్ట్గా నేను అడుగుతున్నా, అవసరమా అది? కాబట్టి మీ పిల్లల్ని వీటి నుంచి రక్షించుకోండి, రక్షించుకోండి, రక్షించుకోండి. వేదం ఒక్కటే మార్గం. వేదంలో చెప్పిన ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతూ పోతే మనిషి మంచి జీవనం గడుపుతాడు. అది యాభై, అరవై, డెబ్బై, ఎనభై, వంద, అది నా సమస్య కాదు, అది మీ సమస్య. సో ఎవరి సమస్య వాళ్ళదే. సో కానీ బతికినంత కాలము సంతోషంగా, తృప్తిగా, ధైర్యంగా బతుకుతాడు. ఏవో చిన్న చిన్న తప్పులు ప్రతి మనిషి చేస్తాడు, అవి కాదు ఈ విషయం. తల్లిదండ్రులను చంపు, అక్క చెల్లెలను చంపు, వాళ్ళు నాశనం చేయి, వీళ్ళు నాశనం చేయి, ఏమిటిది? ఈ ఈ టెర్రరిస్ట్ కంటే ఎక్కువగా ఉంది ఇది. ఇది భయంకరమైన టెర్రరిజం. మీరు ఇప్పుడు మనం కాశ్మీర్లోను తర్వాత సిరియాలోను చిన్నపిల్లల్ని తీసుకెళ్ళి టెర్రరిస్ట్గా మారుస్తున్నారు. సో అలా మార్చేవాళ్ళు చూడండి, చిన్న పిల్లలండి, అబ్బం శుభం తెలియని పిల్లలు, పన్నెండు పదమూడేళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళి కత్తి తీసుకొని ఒక బొమ్మని పొడువు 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 అని చెప్పి నేర్పించి వాడికి అలవాటు చేసి వాడి చేత చంప చంపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో ఎంత దారుణం అంటే అది అంత దారుణం. దీని నుంచి పిల్లలందరినీ రక్షించాలి, లేకపోతే చాలా ప్రమాదం జరుగుతుంది. ఇది నేను స్పష్టంగా భారతీయులకి, ఎస్పెషల్లీ వేదజ్ఞానం కలిగిన భారతీయులకి ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, కనీసం భారతదేశాన్ని రక్షించండి. ఎందుకంటే అమెరికాని రక్షించాలంటే ఆ భగవంతుడు తెలవాలి ఎట్లా రక్షిస్తారో. ఎందుకంటే ఇది ఇది ఫ్రీ కంట్రీ అయిపోయింది. ఫ్రీ కంట్రీ అంటే ఎంత దరిద్రం ఫ్రీ అయిందంటే మాట్లాడకూడదు.
ఒక అమ్మాయి, ఒక స్త్రీని చూశారనుకోండి, how are you అని చెప్ప అడిగామనుకోండి, బాగుంది, గుడ్, అక్కడ దాకా బాగుంది. అండ్ ఆమె ఏదైనా మాట్లాడదనుకోండి, అప్పుడు మనం పక్కవాడికి చెప్తాం, she told me like this అని అన్నాం అనుకోండి, ఆమె వెంటనే అడుగుతుంది, did I tell to tell me a she? I'm not she. ఏం చెప్పాలో కూడా తెలియదండి. ఫస్ట్ అడగాలట, నువ్వు ఏ ప్రొనౌన్తో అయితే ఇష్టపడతావు అని అడిగి తెలుసుకొని ఆ ప్రొనౌన్తో ఆమెను ప్రొనౌన్స్ చేయాలట. ఎంత దారుణం అంటే అది. ఈ దారుణాలు తట్టుకోలేమండి. ఇటువంటి దారుణాలు భారతదేశంలో జరగకుండా కనీసం మన ఋషులు ఆ సాంప్రదాయాలను పాటిస్తున్న వాళ్ళని మనం గౌరవించుకుందాం, ముందుకు తీసుకెళ్దాం. మనం అందరం నెక్స్ట్ జనరేషన్ని బ్రహ్మాండంగా ఉంచే ప్రయత్నం చేద్దామండి. ఇటువంటి ఏఐలు, బాట్లు ఇవన్నీ వాడకండి. వాడిన ఫిల్టర్ చేయగలిగే కెపాసిటీ ఉన్నవాడే వాడాలండి. ఏది పడితే అది మనం చెప్పకూడదండి. జాగ్రత్తగా ఉండాలి. ఉంటానండి. ఓ.